తెలుగు చిత్ర పరిశ్రమలో ఎందరో హీరోయిన్లు ఉన్నారు. తమ అందచందాలతో పాటు నటనను కూడా కనబరిచి వారు ఈ రంగంలో దూసుకెళ్తున్నారు. కొందరైతే వరుస సక్సెస్లు కొడుతూ వరుస ఆఫర్స్ అందుకుంటూ tollywood ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్లుగా కొనసాగుతున్నారు. అయితే tollywood హీరోయిన్లలో కొందరికి వివాహాలు అయ్యాయి. మరి tollywood చిత్ర పరిశ్రమలో ఉన్న ఏ ఏ హీరోయిన్లకు వివాహాలు అయ్యాయి, వారి భర్తలు ఎవరు, వారు ఏం చేస్తుంటారు, వారిలో ఎవరు చిత్ర పరిశ్రమలో ఉన్నారు వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అంతకంటే ముందుగా మా kaburle kaburlu యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. tollywood లో తన కలువ కళ్ళతో ఎంతోమందికి అభిమాన హీరోయిన్గా మారిపోయారు కాజల్ అగర్వాల్. ఈమె వరుస ఆఫర్లు అందుకుంటూ tollywood లో టాప్ హీరోయిన్గా ప్రస్తుతం కొనసాగుతున్నారు. కాజల్ అగర్వాల్ భర్త పేరు గౌతమ్ కిచ్లు. ఈయన ప్రముఖ బిజినెస్ మ్యాన్. ముఖ్యంగా ముంబైలో ఎక్కువగా ఈయన బిజినెస్ వ్యవహారాలు చూస్తూ ఉంటారు. అలాగే tollywood తో పాటు బాలీవుడ్లో కూడా పలు సినిమాల్లో నటించారు నమ్రత. ఈమె హీరోయిన్గా చేసింది తక్కువ సినిమాలే అయినా మంచి పేరు సాధించారు. అయితే నమ్రత భర్త మరెవరో కాదు, tollywood సూపర్ స్టార్ అయిన మహేష్ బాబు. నమ్రత మహేష్ బాబు ప్రేమించుకున్నారు. దీంతో వీరు పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. మహేష్ బాబు ప్రస్తుతం సినిమాలు కంటిన్యూ చేస్తున్నారు. కానీ నమ్రత ప్రస్తుతం సినిమాల్లో అయితే నటించడం లేదు. చేసింది తక్కువ సినిమాలే అయినా మంచి పేరు సాధించారు హీరోయిన్ లావణ్య త్రిపాఠి. సాంప్రదాయకమైన పాత్రలకు పెట్టింది పేరుగా ఈమె మారిపోయారు. లావణ్య త్రిపాఠి భర్త మరెవరో కాదు, tollywood హీరో అయిన వరుణ్ తేజ్. లావణ్య త్రిపాఠి, వరుణ్ తేజ్ ప్రేమించుకున్నారు. దీంతో వారు పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. వరుణ్ తేజ్ ప్రస్తుతం tollywood లో వరుస సినిమాలు చేస్తూ ఫామ్ను కొనసాగిస్తున్నారు. అలాగే లావణ్య త్రిపాఠి కూడా హీరోయిన్గా కొనసాగుతూ సినిమాలు, వెబ్ సిరీస్లు చేస్తున్నారు. అలాగే tollywood లో చేసింది తక్కువ సినిమాలే అయినా ఎక్కువ పేరు సాధించారు హీరోయిన్ కియారా అడ్వానీ. ఈమె బాలీవుడ్లో కూడా ఎక్కువ సినిమాల్లో నటించారు. అయితే అక్కడ బాలీవుడ్ హీరోయిన్ సిద్ధార్థ్ మల్హోత్రాను ఈమె ప్రేమించారు. దీంతో వీరిద్దరూ పెద్దల సమక్షంలో పెళ్లి ద్వారా ఒక్కటయ్యారు. ప్రస్తుతం సిద్ధార్థ్ మల్హోత్రా, కియారా అడ్వానీ కూడా బాలీవుడ్తో పాటు tollywood లో కూడా పలు సినిమాల్లో నటిస్తున్నారు. అలాగే tollywood లో ఎన్నో సినిమాల్లో హీరోయిన్గా నటించి పొలిటీషియన్గా కూడా ఎంతో సక్సెస్ అయ్యారు రోజా. ఈమె భర్త పేరు సెల్వమణి. ఈయన సినీ నిర్మాత. ముఖ్యంగా కోలీవుడ్లో ఈయన ఎన్నో సినిమాలకు నిర్మాతగా వ్యవహరించారు.
అలాగే tollywood లో హీరోయిన్గా కంటే జంతు ప్రేమికురాలుగా ఎక్కువ పేరు సాధించారు హీరోయిన్ అమల. ఈమె ఎన్నో సినిమాల్లో హీరోయిన్గా నటించారు. అయితే ఈమె భర్త మరెవరో కాదు, tollywood కింగ్ అయిన నాగార్జున. అమల నాగార్జున ఒక సినిమాలో నటించినప్పుడు వారి మధ్య ప్రేమ చిగురించింది. దీంతో వారిద్దరూ పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. అమల ప్రస్తుతం సినిమాల్లో హీరోల తల్లి పాత్రలో నటిస్తున్నారు. నాగార్జున హీరోగా tollywood లో మంచి ఫామ్తో ముందుకు వెళ్తున్నారు. అలాగే tollywood లో చైల్డ్ ఆర్టిస్ట్గా కెరీర్ని ప్రారంభించిన హీరోయిన్గా ఇప్పుడు ప్రజెంట్ లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేస్తూ ముందుకు వెళ్తున్నారు హన్సిక. అయితే హన్సిక భర్త పేరు సోహైల్ కాట్రియా. ఈయన ప్రముఖ బిజినెస్ మ్యాన్. అలాగే హన్సికకు ఈయన ఎప్పటి నుంచో పరిచయం. దీంతో వీరిద్దరూ పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. అలాగే tollywood లో నటనాపరమైన పాత్రలో ఎంతో బాగా నటించి పేరు సాధించారు హీరోయిన్ రమ్యకృష్ణ. ప్రస్తుతం హీరోల తల్లి క్యారెక్టర్లో కూడా నటిస్తూ ఈమె ఫుల్ ఫామ్లో ఉన్నారు. రమ్యకృష్ణ భర్త మరెవరో కాదు, tollywood టాప్ డైరెక్టర్గా ఒకప్పుడు పేరుగాంచిన కృష్ణవంశీ. క్రియేటివ్ డైరెక్టర్గా ఈయన్ని ఎంతోమంది ముద్దుగా పిలుస్తూ ఉంటారు. రమ్యకృష్ణ, కృష్ణవంశీ కూడా పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. అలాగే tollywood లో ఎన్నో మంచి పాత్రల్లో హీరోయిన్గా నటించి మెప్పించారు Laya. ప్రస్తుతం ఈమె విదేశాల్లో సెటిల్ అయ్యారు. అయితే లయ భర్త పేరు శ్రీ గణేష్. ఈయన డాక్టర్. అలాగే tollywood తో పాటు పలు ఇండస్ట్రీలో తన డ్యాన్స్తో, నటనతో ఎంతోమందికి అభిమాన హీరోయిన్గా పేరు సాధించారు రంభ. అయితే రంభ భర్త పేరు ఇంద్రకుమార్. ఈయన బిజినెస్ మ్యాన్. ప్రస్తుతం రంభ సినిమాలకు దూరంగా ఉంటున్నారు. అలాగే tollywood లో అతిలోక సుందరిగా పేరు సాధించిన హీరోయిన్ శ్రీదేవి. ఈమె సీనియర్ హీరోలతో పాటు చిరంజీవి వంటి వారితో కూడా సినిమాల్లో హీరోయిన్గా నటించి మంచి పేరు ప్రఖ్యాతులు సాధించారు. అయితే శ్రీదేవి భర్త బోనీ కపూర్. ఈయన బాలీవుడ్లో సినీ నిర్మాతగా ఎంతో పేరు ప్రఖ్యాతులు సాధించారు. అలాగే tollywood లో ఎన్నో సినిమాల్లో నటించి తన చలాకీతనంతో హీరోయిన్గా మంచి పేరు గుర్తింపు సాధించారు హీరోయిన్ సుహాసిని. ఈమె భర్త మరెవరో కాదు, కోలీవుడ్లో స్టార్ డైరెక్టర్గా పేరొందిన మణిరత్నం. ఈయనంటే tollywood ప్రేక్షకులకు కూడా ఎంతో ఇష్టమనే చెప్పాలి. అంతలా ఆయన తన సినిమాలతో ప్రభావితం చేశారు. అలాగే tollywood లో లేడీ సూపర్ స్టార్గా ఎంతో పేరుగాంచి హీరోలకు పోటీగా డ్యాన్స్లు, ఫైట్ తానేమీ తక్కువ కాదని నిరూపించుకున్నారు హీరోయిన్ విజయశాంతి.
విజయశాంతి భర్త పేరు శ్రీనివాస ప్రసాద్. ఈయన రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తూ ఉంటారు. అయితే ఈయన బయట వ్యక్తులకు చాలా తక్కువ పరిచయం అనే చెప్పాలి. అలాగే tollywood లో వరుస సినిమాలు చేస్తూ ప్రస్తుతం స్టార్ హీరోయిన్గా ముందుకు వెళ్తున్నారు సమంత. బాలీవుడ్లో కూడా ఈమె ఎన్నో ప్రాజెక్టుల్లో ముందుకు నటిస్తూ వెళ్తున్నారు. అయితే నాగ చైతన్య పెళ్లి చేసుకున్నారు. తర్వాత కొన్నేళ్ల తర్వాత వారు విడాకులు తీసుకున్నారు. అలాగే tollywood తో పాటు కోలీవుడ్లో కూడా ఎన్నో సినిమాల్లో హీరోయిన్గా నటించి తనకంటూ ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ను సాధించుకున్న హీరోయిన్ నయనతార. ఈమె భర్త మరెవరో కాదు, కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ అయిన విఘ్నేష్ శివన్. నయనతార విఘ్నేష్ శివన్ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అలాగే tollywood లో పలు సినిమాల్లో సెకండ్ హీరోయిన్గా అలాగే హీరోలకు చెల్లెలుగా నటించి మెప్పించారు హీరోయిన్ మధుమిత. ఈమె భర్త మరెవరో కాదు, tollywood లో ఒకప్పుడు హీరో అయిన శివ బాలాజీ. ఈయన ఆర్య వంటి సినిమాల్లో సెకండ్ హీరోగా కూడా నటించారు. మధుమిత శివబాలాజీ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. సో చూశారు కదా, మొత్తంగా ఇదండి tollywood లో ఉన్న హీరోయిన్ భర్తలకు సంబంధించిన కబుర్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.